ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్.
బల్లో నాలా అల్లరి చేస్తే ఎలా ఉంటుందో చూపించడానికి వచ్చేస్తున్న బద్వేల్ బ్యాచర్స్. నేను కూడా వచ్చా, రాని నా పదం.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఏ రా పొట్టోడా, ఏ రా పొట్టోడా. ఏయ్ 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 సార్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో Kamal Haasan.
Good morning sir.
సర్లే సర్లే, కూర్చోండి కూర్చోండి.
ఎవరు లేరు ఎవరు లేరు ఎవరు లేరు.
నేను ఒక్కొక్కరిని లేపి పేర్లు అడుగుతా, ఖచ్చితంగా చెప్పాలా? నువ్వు లేరా?
సార్.
ఏం పేరా?
బుల్లెట్.
ఏం రేటు?
బుల్లెట్.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action. నోర్మోయ్.
Bullet.
Sir sir.
నువ్వు రారా. నీ పేరేం పేరు?
హాయ్ నాన్న సార్. హాయ్ నాన్న సార్.
ఆయన సరే ఏంది? నాయన మన లారీ డ్రైవర్ అవే మరైతే ఎందుకు ఆయన బస్ అంటారు?
కాదు సార్. సార్ సార్
కూర్చో. ఈడొక్కడు ఏందో ఒకరు బుద్ధిమంతుడు అయినట్టున్నాడు బా. నువ్వు లేరా?
మన మొహం నుంచి అపరిచితుడు మొగుడు సార్ నీకు.
ఇటారా ముందుకు రారా. ఏం ఏం పేరు నీ పేరు? ఏంది?
ఏమైందిరా నీకు? వెయిట్ చేసిందా?
పేర్లు కూడా చక్కగా చెప్పు.
సార్
చక్కగా చెప్పు.
కంప్లీట్ ఇస్తాం సార్. ఏట్లు అవుతాయి సార్.
పేర్లు తగులుతాయి అంటే కంప్లీట్.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్. నోర్మోయ్.
నీ పేరేం పేరు?
రొట్టె రొట్టె.
ఏది కర్నూలు అనంతపురం?
రొట్టె.
అదే.
జొన్న రొట్టె.
ఏంటి కర్నూలు? కర్నూలు అనంతపురం.
<laughs>
అత్తి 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 పడతాను, అత్తి పడినా కానీ.
కొంచెం
సార్. ఏ
సార్ కొట్టాకండి సార్.
సరే సరేలే కానీ మీలో ఎవరు తెలివైన వాళ్ళో నేను అడుగుతా.
ఓకే
నేను ఒక ప్రశ్న చెప్తా, రేపటికి మీరు నేర్చుకుని రావాలా.
పెట్టండి
Okay sir.
A plus B whole square.
sir.
ఇప్పుడే చెప్తా సార్,
Sir
ఇప్పుడే sir sir sir
ఇప్పుడే చెప్తా సార్, sir.
మీలో తెలివైన వాళ్ళు ఎవరు నాకు తెలియదా?
సార్
నేను చెప్తా. నువ్వు సైకిల్ నేనుండే నేనున్నప్పుడు మాట్లాడు.
sir
చెప్తున్నా సార్, చెప్తున్నా.
సార్ ఒకటి, నేను రేపు వీళ్ళందరినీ బడికి రా, నేను నిన్ను బడికి రా, నేను ఏం మీకుంటా సార్?
ఏంరా
రేపు సండే సార్.
సరే సరేలే కానీ తీసుకో.
ఏం సార్?
ముద్దలో పెట్టుకో. ఏమన్నా ఫీల్ అయినవా?
ఏం సార్? కాలే సార్.
అయితే ఇదో ఇది కూడా పెట్టుకో.
ఎన్ని రివర్స్ నీకే సార్, ఎన్ని రివర్స్ నీకే సార్.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నేను పోతా, రేపు గిన నేర్చుకొని రాలేదనుకో నీకు ఒక్కొక్కటి కథ చెప్తా. నీకు చెప్పేది నేర్చుకొని రాకపోతే కదరా నీకు.
సర్లే కానీ ఈడు ఈడని తింటాను. ఏం తింటాను రా?
పూతరేకులు రా.
పూతరేకులా?
నా రేకు తిను, నా రేకు తిను.
మీకు ఈ పూతరేకులు ఏం తింటారు తెలుసా?
తెలియదురా, ఎందుకు చెప్పరా?
తెలియదే. ఇనపరేకులు తినలేరు కాబట్టి పూతరేకులు తింటారా?
అబ్బా,
అబ్బా
బా బా
సరే కానీ బెల్లు కొట్టిండు, ఆగలేదు దాన్ని మళ్ళీ చూసుకుందాం కానీ పోయి తినొద్దాం మళ్ళీ పంచాయతీ.
లేరా
ఏనా నా మీద స్కిట్లో కొడతాను నిజంగానే యాపక పడుతావా? చెప్తా ఉండు. నువ్వు స్కిట్లో కాదు మేము కూడా చూపించాను నీకు. నా మహేషన్న చెప్పున్నా రెండు మాటలు.
బద్వేల్ బ్లాస్టర్స్ కొంచెం డల్ ఉంటుంది అనుకున్నా, ఇంత ఎనర్జీ ఉంటుంది అసలు ఊహించలేదు. స్క్రిప్ట్ వేరే లెవెల్లో కొట్టినేసినారు. స్కూల్లో విధానాన్ని చాలా న్యాచురల్గా చాలా కళ్ళు ముందు జరిగేలా చేశారు. మా స్కూల్ మళ్ళీ గుర్తు చేశారయ్యా మీరు.
Thanks.
Badvel blasters, మీరు నిజంగా పౌరుషం ఉన్న వ్యక్తులు. పోయిన స్క్రిప్ట్లో ఎలా అన్నామో దానికి రెండింతలు మంచిగా చూపించారు. టీమ్ లీడర్ కానీ స్క్రిప్ట్ ఎంచుకున్న విధానం కానీ చాలా చాలా బాగా నచ్చిందండి స్క్రిప్ట్. ఇలాంటి స్క్రిప్ట్లు మరెన్నో రావాలి మీ టీం నుంచి. సూపర్.
సార్ బలి సార్ మీరు చెప్పండి సార్.
మీరు మీరు చేస్తున్న స్కిట్ చూస్తున్నంతసేపు బాల్యంలో I mean మా స్నేహితులను గుర్తు చేశారు. మా ఫ్రెండ్ శ్రావణ్ అనే ఒక అబ్బాయిని ముఖ్యంగా గుర్తు చేశాడు. వాడు కూడా అంతే, వాడు మా పక్కన ఉంటే అసలు నవ్వులే నవ్వులు. క్లాస్లో వాడు మా పక్కన ఉంటే ఈ క్లాస్లో నవ్వలేదు అన్న రోజే లేదనమాట. సో టీచర్స్ అందరు కూడా వాడిని పైకి లేయాలంటే బండబాబు ఒకసారి పైకి లేమా అనేవాళ్ళు. సో ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కూడా నవ్వుకునే వాళ్ళం. సో మీ స్కిట్ చూస్తే మా బాల్యాన్ని గుర్తు చేసి చాలా ఎంజాయ్ చేసాం ఈ స్కిట్ అంతా కూడా. సో మీ అందరికీ బ్రైట్ ఫ్యూచర్ ఉండాలి, మీరందరూ మంచి అభివృద్ధిలోకి రావాలి. Wish you all the best to your whole team.
Thanks sir.
Thank you sir Balu sir. సరే ఇలా పప్పు అన్నం పెట్టారు కానీ పోదాం.
నువ్వు పొందా, నువ్వు మా స్కిట్లో ఒక భాగమే రా రా.
నీ డ్రెస్ చేంజ్ చేయాలి పో.